శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. దుర్మార్గులు రాజ్యాలు ఏలుతుంటే విష్ణుమూర్తి తన సుదర్శనంతో వాళ్ళని ఎందుకు చంపేయట్లేదు? పసిపిల్లల మీద, స్త్రీల మీద పురుషులు అఘాయిత్యాలు చేస్తుంటే అమ్మవారు త్రిశూలం పుచ్చుకుని వాళ్ళని పొడిచి ఎందుకు చంపేయట్లేదు? దుర్మార్గులు దారుణంగా ప్రవర్తిస్తుంటే సాక్షాత్తు ఈశ్వరుడికి పెట్టే నైవేద్యంలోనే లోపాలు చేసి అక్కడే డబ్బులు కాజేసి ఈశ్వరుడికే అపచారం నేరుగా చేసినప్పుడు కూడా పరమేశ్వరుడు ఎందుకు ఊరకే ఉంటున్నాడు? పరమేశ్వరుడు వచ్చి ఇవన్నీ చేసేయాలి కదా, వీళ్ళందరినీ శూలంతో పొడిచి చంపేయాలి, అమ్మవారు విష్ణుమూర్తి వచ్చి సుదర్శనంతో వీళ్ళందరినీ ముక్కలు చక్కలు చేసేయాలని మనం అనుకుంటాం. కానీ పరమేశ్వరుడి అవతారానికి చాలా రకాలైనటువంటి నియమాలు ఉంటాయి. ఆ నియమములు వచ్చినప్పుడు మాత్రమే పరమేశ్వరుడు ఆవిర్భావము లేదా అవతారము అనేది జరుగుతుంది. అయితే ఇలా కోరుకోవడం తప్ప అంటే ఏ తప్పు లేదు. ఎందుకంటే కృష్ణ పరమాత్మే స్వయంగా చెప్పారు కాబట్టి. ఏమని చెప్పారు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మానికి ఎప్పుడైతే గ్లాని కలుగుతుందో, అధర్మం ఎప్పుడైతే పెచ్చురిల్లిపోతుందో అప్పుడు నేను ఆవిర్భవిస్తాను. తదాత్మానం సృజామ్యహం, నన్ను నేను సృజించుకుంటాను అని కృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పాడు కాబట్టి అడుగుతున్నాం. మేమేం గొంతమ్మ కోరికలు కోరట్లా. ఆయన చెప్పాడు కాబట్టి ఆయనే రావాలి, ఆయనే ఈ అధర్మ పరులందరినీ కూడా సంహరించాలి, లేదా అధర్మవర్తనులందరినీ కూడా దారిలో పెట్టవలసింది కృష్ణ పరమాత్మే అని మనం అనుకుంటాం. ఇదేం కోరిక అసమంజసమైందేం కాదు, ఆయన చెప్పిన మాటే మనం మళ్ళీ ఇంకోసారి స్మరించుకుని అడుగుతున్నాం. సరే, కృష్ణుడిని పక్కన పెడదాం పోని. నేరుగా క్రియారూపంలో అమ్మవారు అసుర సంహారం చేస్తుందని మనందరికీ తెలుసు కదా. ఆవిడేం చెప్పిందో చూడండి. ఆవిడేం చెప్పారు? సేమ్ రెండు మాటలు ఒకేలా వినపడతాయి మనకి. చూడండి, ఇత్థం యదా యదా బాధ దానవోత్థా భవిష్యతి తదా తదావతీర్యాహం కరిష్యాం యరి సంక్షయం. ఈవిడ ఇంకా క్రియారూపంలో చెప్పింది. ఆయన ఏం చెప్పారు? ధర్మానికి గ్లాని కలగాలి, అధర్మం పెచ్చురిల్లిపోవాలి, అప్పుడు నేను వస్తాను అని చెప్పారు. ఎవరు? కృష్ణ పరమాత్మ. ఈవిడేం చెప్పింది? సేమ్ మాట, అదే మాటని ఎలా చెప్తుంది? ఎప్పుడైతే ఇత్థం యదా యదా బాధా దానవోత్థా భవిష్యతి, రాక్షసుల వలన మీరు ఎప్పుడెప్పుడు బాధను అనుభవిస్తే తదా తదావతీర్యాహం కరిష్యాం యరి సంక్షయం, అప్పుడప్పుడు నేనొచ్చి ఆ అసుర సంహారం చేసి వెళతాను అని అమ్మవారు చెప్పింది. ఇది నా గొంతెమ్మ కోరికేం కాదు. స్త్రీల పట్ల అమానుషంగా ప్రవర్తించే వాళ్ళు లేదా పసిపిల్లల పట్ల అమానుషంగా ప్రవర్తించే వాళ్ళని అమ్మవారు త్రిశూలం పెట్టి పొడిచి చంపేయవలసిందే. రాక్షస ప్రవృత్తులు ఉన్న వాళ్ళని అమ్మవారి త్రిశూలంతో పొడవాల్సిందే. ఇదేం నేను గొంతెమ్మ కోరిక కోరట్ల. ఈ మాట కూడా ఆవిడే చెప్పిన మాట. అయితే ఇవన్నీ పరమేశ్వరుడు చేయకుండా ఎందుకు ఊరకే ఉంటున్నాడు అని సామాన్యులైనటువంటి మనందరికీ మనసులో కలిగే భావన కదా.
చాలా సందర్భాల్లో కలుగుతుంది. మంచి వాళ్ళేమో కష్టాలు పడుతూ ఉంటారు, దుర్మార్గులేమో ఆనందంగా ఉంటారు. చాలా సందర్భాల్లో అనిపిస్తుంది అందరికీ. కానీ ఎవరిని అడగాలి? మనం భగవంతుణ్ణి అడగాలి. ఇప్పుడు అడుగుదాం భగవంతుణ్ణి, ఆయన సమాధానం చెప్తాడు, అది కూడా విందాం. ఎందుకు రావట్లేదు లేదా ఎప్పుడు వస్తాడు అది కూడా చెప్పారు పరమేశ్వరుడు. అదేంటో వివరంగా మనం తెలుసుకుందాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మనం చాలామంది ఎందుకు దేవుడు ఇంకా ఇన్ని చేస్తుంటే ఊరికే ఉన్నవాడు అని ఉదాసీనతతో ఉంటాం. కాదు, మనకున్న కాలం చాలా చిన్నది, అల్పమైన కాలంలో మనం ఉన్నాం. ఈ కాలంలో ఇప్పుడే తినేయాలి, ఇప్పుడే అయిపోవాలి, ఇప్పుడే చంపేయాలి, ఇప్పుడే వెంటనే పరిష్కార మార్గం కావాలి అని మనం కోరుతాం. కానీ న్యాయం అలా ఉండదు, కర్మ అలా ఉండదు. కర్మకి కొంత సమయాన్ని కాలాన్ని తీసుకునేటటువంటి లక్షణం ఉంటుంది. ఈ కాలం మీకు ఎక్కువ, కర్మకి చాలా తక్కువ. 100 సంవత్సరాల తర్వాత అయినా సరే అనంతమైన కాలంలో అది క్షణకాలం. అంటే ఇవాళ చేసిన దానికి రేపు అనుభవించి తీరతాడు ఎవడైనా సరే. ఇది కూడా పరమేశ్వరుడే చెప్పాడు. సరే, ఇప్పుడు యదా యదా హి ధర్మస్య అని చెప్పిన కృష్ణ పరమాత్మ మాట, అలాగే ఇత్థం యదా యదా బాధ దానవోత్థ భవిష్యతి అని చెప్పి అమ్మవారి మాట, కృష్ణుడి మాట, రెండు మాటలు ఒకటే అయినప్పుడు వీరేం చేస్తున్నారు అనేది ఈ శ్లోకాల తర్వాత శ్లోకాలను కూడా మనం అర్థం చేసుకుని అప్పుడు పూర్తిగా మనకి అవగాహన వస్తుంది భగవంతుడి యొక్క తత్వం. ఈ శ్లోకాలు హైలైట్గా అందరూ చెప్తారు ఇవే, కానీ దీని తర్వాత ఏం చెప్పారు అది కూడా వినండి. చూడండి ఏం చెప్తున్నారు. ఇది కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పింది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అంటే దుష్కర్మలాచరించే వారిని వినాశనం చేయడం కోసం, ధర్మ సంస్థాపనార్థాయ ధర్మ సంస్థాపన చేయడం కోసం సంభవామి యుగే యుగే నేను మళ్ళీ మళ్ళీ వస్తాను అని చెప్తున్నారు. ఇందులో కూడా అదే కదండి, ఇందాక చెప్పిన మాటే కదా ఇది కూడా అని అంటారు. కానీ ఇందులో చిన్న విషయం ఉంది. ఇది అమ్మవారు చెప్పిన శ్లోకం కూడా చెప్పేసిన తర్వాత అప్పుడు వివరంగా చెప్తా. అసలు సిసలైన విషయం, కీలకమైన విషయం ఏంటో అనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు అమ్మవారు చెప్పింది చూద్దాం. ఇది సప్తశతిలో అమ్మవారు చెప్పినటువంటి మాట. ఏమని? రక్షాంసి భక్షయిష్యామి మునీనాం త్రాణకారణాత్ తదా మాం మునయః సర్వే స్తోష్యంత్యా నమ్రమూర్తయః. రక్షాంసి భక్షయిష్యామి మునీనాం త్రాణకారణాత్. మునులు అంటే తపస్సంపన్నులు, యోగులు. త్రాణకారణాత్ వాళ్ళని కష్టపెట్టే వాళ్ళని నేను తినేయడం కోసం వస్తాను అని అమ్మవారు చెప్తుంది. ఎవరిని? మునులను ఇబ్బంది పెట్టే వాళ్ళని రక్షాంసి భక్షయిష్యామి, మునులనేమో రక్షిస్తాను. ఆ మునులను, తపస్సంపన్నులను, సాధువులను, భగవద్భక్తులను, ధర్మాచార పరాయణులను ఇబ్బంది పెట్టే వాళ్ళని తినేస్తాను అని అమ్మవారు చెప్తుంది. ఇక్కడ మనకు స్పష్టంగా అవ్వవలసింది ఏంటి అంటే, కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టు మొట్టమొదటి మాట మనం మర్చిపోయాం. ఏంటి? పరిత్రాణాయ సాధూనాం. మొట్టమొదటి టాస్క్ ఏంటి భగవంతుడు రావాలి అంటే? సాధువులను, భగవద్భక్తులను, ధర్మాచార పరాయణులను రక్షించడం మొదటి టాస్క్.
అలాగే రెండోది ఏంటి? వినాశాయ చ దుష్కృతం. దుష్కార్యాలను చేసేటటువంటి వారిని అంతమొందించడం రెండో ప్రయారిటీ. మొదటి ప్రయారిటీ ఏంటి? సాధువుల్ని రక్షించడం మొదటి ప్రయారిటీ. ఇక్కడ అమ్మవారు చెప్పింది కూడా అదే, మునీనాం త్రాణకారణాత్ రక్షాంసి భక్షయిష్యామి. ముందు రక్షాంసి, ఎవరిని? మునులను రక్షిస్తాను. తర్వాత భక్షయిష్యామి త్రాణకారణాత్, మునులను తపస్సంపన్నులను ఇబ్బంది పెట్టే వాళ్ళని నేరుగా తినేస్తాను అని చెప్తోంది ఆవిడ. కానీ ఎవరిని రక్షించడానికి వస్తానని చెప్తోంది? తపస్సంపన్నులని రక్షించడం మొట్టమొదటి ప్రయారిటీ. ఎవరికి? అటు కృష్ణ పరమాత్మకైనా సరే, ఇటు అమ్మవారికైనా సరే. ఇప్పుడు మనలో అంత గొప్ప తపస్సంపన్నులు ఎవరున్నారు అనేది ప్రశ్న. మనలో అంత గొప్ప సాధు స్వభావంతో ఎవరు మెలుగుతున్నారు అనేది రెండో ప్రశ్న. ఎవరు పిలిస్తే భగవంతుడు రావాలో అటువంటి పిలవగలిగిన యోగ్యత మనకుందా అనేటటువంటిది మూడో ప్రశ్న. ఇటువంటి సాధువులు, తపస్సంపన్నులు, మునులు, ధర్మాచార పరాయణులు పిలిస్తే తప్పకుండా కృష్ణ పరమాత్మ వచ్చి తీరతాడు, అసుర సంహారం చేసి తీరతాడు. తప్పకుండా అమ్మవారు వస్తుంది, త్రిశూలంతా వీళ్ళందరినీ చంపేసి వెళ్ళిపోతుంది. ఎవరు పిలుస్తారు? ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, ఏమన్నా అయితే లోకంలో తపస్సంపన్నులు ధర్మాచార పరాయణులు లేనే లేరా అని మీరు అడగచ్చు. ఉన్నారు. కానీ వారి తపశ్శక్తి, వారి ధర్మము ఇవన్నీ కూడా మనం రోజు రెండు పూట్ల ఇంత అన్నం తిని హాయిగా ఉండడానికి ఉపయోగపడుతున్నాయి. ఈ మాత్రం మనం నెలకి 2 వర్షాలు పడి ఇన్ని పంటలు పండి సుఖంగా సంతోషంగా జీవిస్తున్నాము అంటే ఇటువంటి సాధువులు, ధర్మాచార పరాయణులు, భక్తులు, భాగవతులు, భగవంతుణ్ణి కీర్తించేవాళ్ళు, భగవన్నామం వినేవాళ్ళు ఉన్నారు కాబట్టే ఈ మాత్రం 2 వర్షాలు పడి 2 పూట్ల కడుపు నిండా ఇంత అన్నం తిని ఎవరి పూజ లేదా ఎవరి ధర్మాన్ని వారు ఆచరిస్తూ కొద్దో గొప్ప సుఖ సంతోషాలతోటి జీవిస్తున్నాం. అయితే మరి ఇప్పుడు పరమేశ్వరుడు రానే రాడా అండి ఇన్ని అకృత్యాలు జరుగుతుంటే అని మీకు ఒక అనుమానం రావచ్చు. వస్తాడు. ఎలా వస్తాడు? ఒక దుర్మార్గుణ్ణి శిక్షించే జడ్జి రూపంలో ఉండేది పరమేశ్వరుడే. న్యాయబద్ధంగా తన విధులను కర్తవ్యంతో నిర్వహించేటటువంటి పోలీసు వ్యవస్థలో ఉండేటటువంటి రక్షణ చేసేటటువంటి బాధ్యత కలిగిన వాళ్ళందరూ దేవతలే, వారిలోనే పుడతారు దేవతలు. లేదు, తను నమ్మినటువంటి ధర్మం కోసం తనకున్న విలాసాలు సంపదలను అన్నీ విడిచిపెట్టేసి రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తాను అనేవాడు వాడిలో పరమేశ్వరుడు ఉన్నట్టే, వాడే పరమేశ్వరుడు. లేదు, ధర్మ మార్గాన్ని ప్రజలందరికీ బోధిస్తూ జీవితం తపస్సుకి ధారపోసి దేశరక్షణ ధర్మరక్షణ ఏకకాలంలో బోధించేటటువంటి గురువులు ఉన్నారు, వారు పరమేశ్వర స్వరూపమే. వీరందరిలో పరమేశ్వరుడు ఉన్నాడు. మీలో ఉన్నారు, నాలో కూడా పరమేశ్వరుడే ఉన్నాడు. నాలోనే అమ్మవారు ఉంది, నాలోనే కృష్ణ పరమాత్మ ఉంది, మీలోనే కృష్ణుడు ఉన్నాడు, మీలోనే మహిషాసుర మర్దిని అమ్మవారు ఉంది. అయితే స్పందించే గుణం ఏది?
మనం స్పందించాలి. కొద్దో గొప్ప ధర్మాన్ని ఆచరించేవాడు స్పందించగలుగుతాడు, మిగిలిన వారు ఊరికే కాలాన్ని వెళ్ళబుచ్చుతారు. కాబట్టి మనం ఎటువంటి సందేహాలు, ఎటువంటి అనుమానాలు పడనవసరం లేదు. భగవంతుడు ఖచ్చితంగా వచ్చి తీరతాడు. ఎప్పుడు? మునీనాం త్రాణకారణాత్ కాదు, రక్షాంసి, ముందు రక్షించడం కోసం. ఎవరిని? భగవద్భక్తులని, ధర్మాచార పరాయణని రక్షించడానికి వస్తుంది అమ్మవారు. కృష్ణుడు కూడా వస్తాడు. ఎప్పుడు? పరిత్రాణాయ సాధూనాం, సాధువులను, సన్యాసులను, భగవద్భక్తులను, భాగవతులను రక్షించడానికి వచ్చి తీరతాడు. మీకు ఏం సందేహపడక్కర్లేదు. మనం చేయవలసిందేంటి? మనకు తోచినటువంటి, మనకు విధించినటువంటి ధర్మాన్ని ఆచరించడం మనం చేయగలిగిన పని. చక్కగా భగవన్నామాన్ని స్మరించడం, భగవంతుని అర్చించడం చేయడం వల్ల మనసులో మంచి ఆలోచనలు, భగవతత్వ విచారణ ఉంటాయి. అప్పుడు స్పందించే గుణం వస్తుంది. మనలోంచే వస్తాడు పరమేశ్వరుడు. బయట నుంచి ఎక్కడి నుంచి ఆవిర్భవించి చేతులతో ఖడ్గాలు, డాళ్ళు లేక గుర్రాలు ఎక్కేమీ రాడు. మనలోనే వస్తాడు పరమేశ్వరుడు, ఆవిర్భవిస్తాడు, విశ్వవ్యాపకమైన చైతన్యం అవుతాడు, ఈ సృష్టి మొత్తాన్ని చక్కగా నడిపిస్తాడు. ముందేం చేయాలి? ధర్మాచరణ చేయవలసింది ఎవరు? మనం. కాబట్టి స్వధర్మాన్ని ఆచరిస్తూ చక్కగా భగవంతుణ్ణి సేవిస్తే తప్పకుండా వచ్చి తీరుతాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.